నా రూట్ సెపరేట్‌గా ఉండాలి. అలాగని నలుగురు నడుస్తున్న దారిని అస్సలు మిస్ చేయకూడదు. అదెలా సాధ్యం తలైవా అంటారా? మనసుండాలే కానీ అన్నీ సాధ్యమే డార్లింగ్ అని అంటున్నారు మిస్టర్ ప్రభాస్. ఓవైపు ట్రెండ్ని దృష్టిలో పెట్టుకొని నడుస్తూనే మరోవైపు తనదైన స్టైల్ని సెట్ చేస్తున్నారు యంగ్ రెబల్ స్టార్.
ప్రభాస్ కెరీర్లో ఏమరపాటుగా కూడా మరిచిపోలేని సినిమాలు కొన్నున్నాయి. అందులో ఛత్రపతి the best ప్లేస్లో ఉంటుంది. డైలాగులు, action, elevation, romance, mother sentiment ఒకటేంటి అన్ని కమర్షియల్ వాల్యూస్తో అద్భుతమైన ప్యాకేజ్లా ఉంటుంది ఛత్రపతి. అందుకే ఈ సినిమాని పోలిన సినిమాను చేయడానికి రెడీ అవుతున్నారట డార్లింగ్. హను రాఘవపూడి దర్శకత్వంలో నెక్స్ట్ ప్రభాస్ చేసే సినిమా సీ బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఛత్రపతికి సీక్వెల్లా ఉంటుందని కూడా అనుకోవచ్చన్నది ఫిల్మ్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. ప్రస్తుతం సెట్స్ మీదున్న సినిమాలు పూర్తి కాగానే సలార్ 2కి షిఫ్ట్ అవుతారు డార్లింగ్. సలార్ సీక్వెల్ పూర్తవుతున్నప్పుడే స్పిరిట్ని టేకప్ చేస్తారు డార్లింగ్. ఆ సినిమా చేస్తున్న సమయంలోనే హను రాఘవపూడి సినిమా కూడా చేస్తారన్నది టాక్. హను ఈ ప్రాజెక్ట్ని పీరియాడిక్ డ్రామాగా డిజైన్ చేశారట. రీసెంట్గా హను ఇచ్చిన నెరేషన్ విన్న డార్లింగ్ ఛత్రపతిని మించేలా పేరు తెచ్చుకుంటుందనే కాన్ఫిడెన్స్తో ఉన్నారట.